మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ దుర్మార్గమని YSRCP పార్టీ లీగల్ సెల్ జిల్లా అధ్యక్షులు న్యాయవాది ఆదిత్య పేర్కొన్నారు. ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణ పీపీపీ విధానం దుర్మార్గమని YSRCP పార్టీ లీగల్ సెల్ జిల్లా అధ్యక్షులు న్యాయవాది ఆదిత్య పేర్కొన్నారు. శనివారం కాకినాడ జిల్లా అధికారులకు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణపై వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
అందరికీ నమస్కారం. మేమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ నుంచి వచ్చాం. నేను ప్రెసిడెంట్, కాకినాడ జిల్లా. నా పేరు ఆదిత్య కుమార్. మీ అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు, అంటే ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక మెడికల్ కాలేజు, దానికి అనుబంధంగా ఒక ఆసుపత్రి ఉండాలని 17 మెడికల్ కాలేజీలు ప్రారంభించడం జరిగింది. ఈ 17 మెడికల్ కాలేజీల్లో 5 మెడికల్ కాలేజీలు పూర్తవడం, అవి ఆల్రెడీ అడ్మిషన్స్ కూడా జరిగి కాలేజీలు నడుస్తున్నాయి, హాస్పిటల్స్ నడుస్తున్నాయి. మరో 2 కాలేజీలు పాడేరు, పులివెందుల కూడా ఆల్మోస్ట్ పూర్తయిపోయినాయి. మిగతా అన్ని కూడా వివిధ దశల్లో ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో 10 మెడికల్ కాలేజీలని పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ పద్ధతిలో ఇవ్వాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం నిర్ణయించడం చాలా దుర్మార్గమైన విషయం.
నిలబెట్టనా? నిలబెట్టు.
ఎందుకంటే విద్య, వైద్యం రెండూ కూడా ఉచిత విద్య, ఉచిత వైద్యం అనేది ప్రజలకి రాజ్యాంగం కల్పించిన హక్కు. ఈరోజు సగటు మనిషి కానీ, ఒక మధ్యతరగతి వాళ్ళు కానీ ఎవరైనా సరే నలిగిపోవడం అనేది ఈ విద్యా వైద్యం దగ్గరే. అటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వ కాలేజీలన్నింటినీ కూడా గవర్నమెంట్ కట్టి నిర్వహిస్తే ప్రజలకి మంచి విద్య, మంచి వైద్యం అందుతాయి. అలా కాకుండా ప్రైవేటైజేషన్ చేస్తే, పీపీపీ పద్ధతిలో చేస్తే ఖచ్చితంగా ప్రైవేటు వ్యక్తి పెట్టుబడి పెడితే ఖచ్చితంగా అది ప్రజల దగ్గర నుంచే వసూలు చేసుకుంటారు, విద్యార్థుల దగ్గర నుంచే వసూలు చేసుకుంటారు. ఇది చాలా చిన్న విషయం. ముఖ్యంగా వాళ్ళు చెప్పే కారణం 6,000 కోట్ల రూపాయలు దీనికి ఖర్చు అవుతుంది, మేము కట్టలేము. ఇంకొక ఆయన అయితే ఇది 28 వరకు కూడా పూర్తవు గవర్నమెంట్ అనుకుంటే అని నిస్సిగ్గుగా చెప్పడం అనేది దుర్మార్గం. ఎందుకంటే మీరు 5 కాలేజీలు కేవలం 3 సంవత్సరాల కాలంలో 5 కాలేజీలు పూర్తి చేయడం జరిగింది. అలాగే ఇంకో 2 మొత్తం 7 కాలేజీలు పూర్తి చేయడం జరిగింది. 6,000 కోట్లు ప్రభుత్వం దగ్గర ఖర్చు పెట్టడం చాలా చిన్న విషయం. ఎందుకంటే మీరందరూ తెలుసు, లాస్ట్ 22, 24, 25లో ఎన్ని పథకాలు లిఫ్ట్ చేసేసారు. అందులో విద్య మా లాయర్లకు ఇచ్చే లానేస్తం కూడా ఉంది. అప్పట్లో కూటమి ప్రభుత్వం అంతా కలిపి లానేస్తం 5,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నెల ఇస్తున్నారు లాయర్లకి, జూనియర్ లాయర్లకి. దాన్ని 10,000 చేస్తా అన్నారు. ఏది 10,000 చేయకపోగా ఉన్న 5,000 కూడా పీకేశారు. సో ఇలాగ ఇవ్వని పథకాలు చాలా డబ్బు ప్రభుత్వం దగ్గర ఉంది. అది కాకుండా మన పత్రికలు అన్నింటిలో చూస్తున్నాం, ఇంచుమించుగా 2 లక్షల కోట్లు, 1,00,000 కోట్లు, 1.5 లక్షల కోట్లు అప్పులు చేయడం జరిగింది ఈ రాష్ట్రం. సో 6,000 కోట్లు అనేది చాలా చిన్న మొత్తం. ముఖ్యంగా ఇక్కడ మర్చిపోతుంది ఏంటంటే, ఇవన్నీ కూడా రేపు పొద్దున్న తయారైతే ఈ బిల్డింగ్స్, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ప్రభుత్వ ఆస్తి అవుతుంది. ప్రైవేటు వ్యక్తులు చేస్తే ప్రైవేట్ ఆస్తి అవుతుంది, పబ్లిక్ ఆస్తి అవుతుంది. కాబట్టి ప్రైవేటైజేషన్ చేయడం అనేది తప్పుడు విధానం. కాబట్టి ఈ విషయాన్ని మేమంతా కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. మేమంతా కూడా ఈరోజు గౌరవ కలెక్టర్ గారికి మా అందరి నిరసన వ్యక్తం చేస్తూ మేము వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది.